అందరికీ నమస్కారం. మన సాంప్రదాయ పద్ధతిలో కొత్తిమీర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అందులో 3 స్పూన్స్ పల్లీలు వేసుకొని కొంచెం కలర్ వచ్చినాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం కలర్ వచ్చినాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 లేదా 12 పచ్చిమిర్చిని తీసుకుని కొంచెం కలర్ వచ్చే వరకు వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 టమోటాలని ముక్కల కింద కోసుకొని బాండీలో వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఉన్న 2 కొత్తిమీర కట్టలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే 2 రొబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు దీన్ని మగ్గిన తర్వాత తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న దానిలో తగినంత ఉప్పు, చింతపండు, ఎల్లుల్లిపాయ వేసుకుని ఉంచుకోవాలి. పాతకాలపు రోలు ఉంటుంది కదా, అందులో ముందుగా వేయించి పెట్టుకున్నవి వేసుకుని దంచుకోవాలి. చల్లారబెట్టి ఉంచుకున్న కొత్తిమీర, టమాటాలని కూడా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గానే రుబ్బుకోవాలి. తాలింపు కోసం బాండిలో కొద్దిగా నూనె వేసుకుని జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. రుబ్బిన పచ్చడిని తాలింపుల్లో వేసేయడమే. అరిటాకులో వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర పచ్చడి, కొద్దిగా నెయ్యి, ఉల్లిపాయ నంచుకుని తింటే ఆహా స్వర్గమే.